ప్రతి విశ్వాసికి ఈ బాధ్యత ఉండాలి, ఈ భారం ఉండాలి. నశించిపోతున్న ఆత్మల రక్షణ కొరకైన భారము, బాధ్యత తప్పనిసరిగా ఉండాలి. అలా ఒకవేళ ఉన్నట్టయితే ఇప్పుడు మనం ఎంతమంది ఉన్నాం? రెండు ఆరాధనలు కలిపి ఒక నలభై వేలు పైచిలుకు వేసుకుందాం, కొంత తక్కువే వేసుకుందాం, ఓ నలభై వేలు అనుకుందాం. దేవునికి స్తోత్రం. ఇంచుమించు పాతిక వేల మంది కూర్చోవడానికి సరిపోయే ప్రాంగణం ఇది. పాతిక వేల మంది సిట్టింగ్ ఇది. ఇందులో రెండు ఆరాధనలు కలిపి ఒక నలభై అనుకుందాం. నలభై వేల మంది నిజంగా బాధ్యత నెరిగి సంవత్సరం మొత్తం కష్టపడి వంద మందిని వద్దు, పది మందిని వద్దు, ఒక్కడిని ఒక్కడిని ఒక్క ఆమెని, ఒక్క వ్యక్తిని రక్షణలోకి నడిపించగలిగితే సంవత్సరం అంతా కష్టపడి నెక్స్ట్ ఇయర్కి ఇది ఎంత అవుతుంది? నలభై ఎనభై అవుతుంది ఒక్క సంవత్సరానికి. కష్టపడి ఒక్కొక్కరు ఒక్కొక్క ఆత్మని, పది మంది కాదు, వంద మంది కాదు, ఐదుగురు కాదు, కనీసం ఇద్దరు కూడా కాదు, ఉన్న ప్రజలు ఒక్కొక్కరు ఒక్కొక్క ఆత్మను రక్షణలో నడిపిస్తే, సంవత్సరం అంతా ప్రార్థించి ప్రేమను ప్రకటించి సువార్తను ప్రకటించి ఒక్క ఆత్మను రక్షిస్తే రెండో సంవత్సరానికల్లా ఒక లక్ష అరవై వేలు అవుతుంది. మరి ఎనభై ఎనభై అంతేగా, ఒక లక్ష అరవై. ఈ రకంగా ఒక పది సంవత్సరాలకు లెక్కేయండి, ఎంతకు పోయిద్దో మీరు చూడండి. మళ్ళీ వందలాది మందిని రక్షించమని చెప్పట్లే, ఒక్కొక్కరు భారం కలిగి ఈ సంవత్సరం అంతా కష్టపడి ఒక ఆత్మను నేను రక్షించాలని భారం కలిగి నడుం కడితే, ఒక్కొక్కరు ఒక ఆత్మను రక్షిస్తేనే ఇంత పరిచర్య జరిగిద్ది. అలాంటిది కనీసం ఒక్కొక్కరు పది మంది జీవితాలను వెలిగించగలిగితే, పది మంది తాగుబోతుల కుటుంబాలు నేను మార్చాలి, పది మంది పాపంలో ఉన్న బతుకులు నేను మార్చాలి అని నడుం కడితే సమాజం ఎంతకాలం ఉంటుంది మారకుండా? కొంతమంది అనుకుంటున్నారు Christianity two percent two percent two percent two percent అని. ఏంది టూ పర్సెంట్? అది థర్టీ పర్సెంట్ ఎప్పుడో దాటిపోయింది. కొంతమంది ఏమనుకుంటున్నారంటే పేర్లు మార్చుకోరు కదా, పాత పేర్లే చాలామందిలో ఉంటాయి కదా, ఆ పేర్లను చూసుకొని ఇంకా చాలామంది మారలేదు అనుకుంటున్నారు. దేవుడి కార్యం జరుగుతూనే ఉంది. సువార్త విరోధులు లేచి ఎన్ని కుట్రలు పన్నినా దేవుని పని ఆగలేదు. నశించిపోతున్న ఆత్మ రక్షణ కార్యం జరుగుతూనే ఉంది. సువార్త విరివిగా ప్రకటించబడతానే ఉంది, వ్యాప్తి జరుగుతూ ఉంది. నా గట్టి నమ్మకం థర్టీ పర్సెంట్ రీచ్ అయిందని. అంటే వందలో ముప్పై శాతం ఆంధ్రప్రదేశ్లో, ఇంకా ఎక్కువే ఉంటుందని నా నమ్మకం. దేవునికి మహిమ. ఇంకా మనం బాధ్యత రాహిత్యంగా ఉంటే అంత అందరం బాధ్యత కలిగి దేవుని కొరకు, దేవుని పని కొరకు, నశించిపోతున్న ఆత్మల కొరకు భారము బాధ్యత కలిగి మనం ఇంకా స్పందించగలిగితే ఇంకా ఏ రూపంలో ఉంటుందో మనం ఊహించలేం. అంత కార్యం జరుగుతుంది, సమాజం అంత బాగుపడిద్ది. ఈరోజు సువార్త ప్రకటన, సువార్త ప్రకటన, మత ప్రచారం, మత ప్రచారం, మత ప్రచారం అని ద్వేషిస్తున్నారు. ఈ సువార్త ప్రకటించడం వలన, అనేక జీవితాలు మార్పు చెందటం వలన దేశానికి సమాజానికి ఎంత మేలు కలిగిందో తెలుసా? తాగుబోతనంలో ఉండి మారిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? చేతులు ఎత్తండి, ఇట్లా గల్దించండి. తాగుడు జీవితంలోంచి మారిన వాళ్ళు చేతులు ఇట్లా గల్దించండి. ఎంతమంది చేతులు లేసినాయో చూడండి, సరి గల్దించండి. వాళ్ళు వీడియో చూపిస్తున్నారు, అయ్యో ఎన్ని చేతులు లేచి చూపుతున్నారో చూడండి. త్రాగుడు జీవితంలోంచి విడుదల పొందిన వాళ్ళు. ఒకవేళ వీళ్ళు మారకపోతే, వీళ్ళు అదే పాత జీవితంలో ఉంటే, వీళ్ళ కుటుంబాలు, వీళ్ళున్న సమాజాలు ఎలా ఉండేయో ఊహించండి. వారి ద్వారా ఎన్ని దారుణాలు జరిగాయో ఊహించండి. ఈరోజు వీళ్ళందరూ మారి కుటుంబాలని చక్కగా నడిపించుకుంటూ సమాజానికి దీవెనకరంగా వాళ్ళు ఇంకా పది మందిని రక్షణలోకి నడిపిస్తూ పది మందిని బాగు చేస్తూ ఈరోజు వీళ్ళు ఈ విధంగా ఉండటం వల్ల సమాజానికి ఎంత మేలు జరిగింది, ఎంత మేలు జరిగింది. అదే వీళ్ళని సువార్త ద్వారా దేవుని వైపు తిప్పకపోతే ఇప్పుడు వీళ్ళ ద్వారా జరిగే ఆగడాలన్నీ సమాజం ఫేస్ చేయాలిగా, దేశం భరించాలిగా. ఇప్పుడు ఈ రకంగా మరి క్రైస్తవుడు ఏం చేస్తున్నాడు సమాజానికి? త్రాగుబోతుల్ని మారుస్తున్నాడు, వ్యభిచారులను మారుస్తున్నాడు, దొంగల్ని మారుస్తున్నాడు, నరహంతకుల్ని మారుస్తున్నాడు. యేసుక్రీస్తు సువార్త చెప్పి ఇంత భయంకరమైన జీవితాలలో ఉన్నోళ్ళు మార్పు చెందటం వల్ల సమాజానికి వందకు వంద శాతం మేలు జరిగింది, కానీ కీడు జరగల. చిలకలూరుపేట అంటే వేరే సాక్ష్యం ఉంది. ప్రభల మీద డ్యాన్సులు వేసేటువంటి వాళ్ళు ఈరోజు మార్పు చెంది జీవనోపాధి అయిన పని చేసుకొని బతుకుతున్నారు. ఈరోజు ఒకప్పుడు వాళ్ళ ఇళ్లలో సినిమా పాటలు, డిస్కో పాటలు వచ్చి ఆ ఇళ్లలోంచి ఈరోజు ఏసయ్య పాటలు వస్తున్నాయి ఆ ఇళ్లలోంచి. క్రైస్తవ్యాన్ని, క్రీస్తు సువార్త వ్యాప్తిని అడ్డుకునేవాడు దేశానికి కీడు చేస్తున్నాడు. యేసుక్రీస్తు సువార్తని నలుగురికి చెప్పకుండా ఆటంకపరిచేవాడు సమాజానికి కీడు చేస్తున్నాడు, కీడు చేస్తున్నాడు, అన్యాయం చేస్తున్నాడు. సువార్త ప్రకటించడానికి సపోర్ట్ చేసేవాడు సమాజానికి మేలు చేస్తున్నాడు. ఎందుకంటే ఎన్నో జీవితాలు మారిపోయినాయి.
సరే, మమ్మల్ని జీవితాలు ప్రభావితం చేయొద్దన్నారు. మీరెవరినన్నా మారుస్తున్నారా? మీరు ఎవరిని తయారు చేస్తున్నారు? సమాజానికి కంటకుల్ని తయారు చేస్తున్నారు, నరరూప రాక్షసుల్ని తయారు చేస్తున్నారు, త్రాగుబోతుల్ని తయారు చేస్తున్నారు, దుర్మార్గుల్ని తయారు చేస్తున్నారు. మీరేమన్నా సమాజాన్ని మారుస్తున్నారా, బాగు చేస్తున్నారా? మీరు చేయటల్లా. సమాజానికి దీవెనకరమైనటువంటి యేసుక్రీస్తు శుభవార్త ప్రకటిస్తే అది విన్న జీవితాలు ఎన్నో మారిపోతున్నాయి కదా. దుర్మార్గులు దుర్మార్గు దుర్మార్గులు మారిపోతున్నారు కదా. మరి జీవితాలు ఇంత విప్లవాత్మకంగా మార్చబడుతున్నటువంటి ఈ సువార్త ఎంత శక్తి గలది, యేసు ప్రభు వార్త ఎంత బలమైంది. దాన్ని అడ్డుకుంటున్నాడంటే వాడు దేశానికి అన్యాయం చేస్తున్నాడు, వాడు సమాజానికి కీడు చేసేటువంటి వాడు, మేలు చేసేవాడు ఎంత మాత్రం కాదు. అదేమంటే మన మతం మన మతం మన మతం అని మతం రంగు పులిమి ఇప్పటిదాకా ఆంధ్రప్రదేశ్లో లేదు. అది చిన్నగా ఆంధ్రప్రదేశ్ కూడా మతం రంగు పులిమి రాజకీయ లబ్ధి పొందడానికి కొంతమంది ఆలోచన చేస్తూ ఉన్నారు. దేవుడు వారి కళ్ళు వెలిగించుగాక, వారి మనోనేత్రాలు వెలిగించుగాక, దేవుడు వారిని దర్శించునుగాక, వారున్న అంధకారం నుంచి నా దేవుడు వారిని విడిపించునుగాక. దేవుడు దర్శిస్తేనే ఈ జీవితాలు మారేది. కాబట్టి ఎవరు ఎన్ని అనుకున్నా, ఎవరు ఎన్ని రకాలుగా విమర్శలు చేసినా, ఎన్ని రకాల ప్రగల్భాలు పలికినా, యేసుక్రీస్తు సువార్తని, యేసుక్రీస్తుని అలాగే ప్రభువుని నమ్మి ప్రకటించే సేవకుల్ని ఎన్ని దూషించినా సువార్త మాత్రం ఆగదు. అది దైవాజ్ఞ. అది ఎవరాజ్ఞ? దైవాజ్ఞ. ఆమేన్.